Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని వారణాసి జ్ఞానవాపి ప్రాంతంలో ఉన్న మసీదు స్థలంలో హిందూ ఆలయం ఉండేదని Archaeological Survey of India ASI నివేదిక ద్వారా తేలింది. ప్రస్తుతం మసీదు ఉన్న ప్రదేశంలో ఒకప్పుడు భారీ హిందూ ఆలయం ఉండేదని ఈ నివేదిక వెల్లడించింది. హిందూ ఆలయాన్ని కూల్చి మసీదు నిర్మించినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏఎస్ఐ సర్వేలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు బయటపడ్డాయి. కోర్టు ఆదేశాలతో సర్వే చేసిన ఏఎస్ఐ నివేదికను ఇరు పక్షాలకు అందజేసింది. హిందూ సంస్థల తరపున లాయర్ విష్ణు శంకర్ జైన్ మీడియాకు వివరించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం మసీదు నిర్మించడానికి ముందు ఆ ప్రదేశంలో పెద్ద హిందూ దేవాలయం ఉందని, హిందూ ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదు కట్టారని ఏఎస్ఐ నివేదిక చెబుతోంది. మసీదు లోపల కనుగొన్న వస్తువులను డాక్యుమెంట్ చేసిన ఏఎస్ఐ నిర్మాణానికి ఎలాంటి నష్టం జరగలేదని పేర్కొంది. ఆలయానికి చెందిన స్తంభాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించినట్లుగా నివేదిక స్పష్టంగా తెలిపింది. జ్ఞానవాపిలోని స్తంభాలను క్రమపద్ధతిలో అధ్యయనం చేసి పూర్వపు ఆలయ నిర్మాణం భాగాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించినట్లు నివేదిక చెబుతోంది. పూర్వపు ఆలయంలో ఉన్న శిల్పాలను మసీదు నిర్మాణానికి ఉపయోగించారని విష్ణు శంకర్ జైన్ అన్నారు. ప్రస్తుతం ఉన్న మసీదులో గత నిర్మాణానికి చెందిన 34 శాసనాలను ఉపయోగించినట్లు నివేదిక వెల్లడించింది. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ సర్వే ద్వారా ఆ ప్రాంతంలో చారిత్రక పొరలను గుర్తించినట్లు నివేదిక తెలిపింది. దేవనాగరి, తెలుగు, కన్నడ వంటి లిపులతో రాయబడిన పురాతన హిందూ దేవాలయ శాసనాలను కూడా కనుగొన్నట్లు విష్ణుశంకర్ జైన్ చెప్పారు. హిందూ ముస్లిం పక్షాలు వారణాసి కోర్టులో నివేదిక కాపీ ఇవ్వమని కోరగా కోర్టు వారికి నివేదికను అందజేస్తుంది. 800 పేజీల నివేదికను ఏఎస్ఐ ఈమెయిల్ ద్వారా కోర్టుకు సమర్పించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.